Vivaha channel YouTube online matrimony service పేద అమ్మాయిల వివాహ సమాచారంతో పాటుగా వివాహం కోసం ఆర్థిక చేయూత కళ్యాణ సేవా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి సిద్ధం చేస్తోంది. ఈ కార్యక్రమంలో పాల్గొవాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ నూతన కార్యక్రమంలో vivaha channel నిర్వహించే Kalyana Seva అనే నూతన కార్యక్రమంతో ఆర్థికంగా వెనుకబడిన అమ్మాయి తల్లిదండ్రులకు వారి అమ్మాయి వివాహ విషయంలో ఆర్థిక చేయూత ఇచ్చే దిశగా సహాయాన్ని అందించాలనే లక్ష్యంతో కళ్యాణ సేవా ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం ద్వారా సేకరించిన విరాళాలను అర్హులైన అమ్మాయిల తల్లిదండ్రులకు vivaha channel యాజమాన్యం విరాళం అందించిన దాతలకు అమ్మాయి యొక్క పూర్తి వివరాలను తెలియజేస్తూ ఆర్థిక సహాయం నేరుగా అందించడం జరుగుతుంది. vivaha channel Kalyana Seva ఆర్థిక చేయూత అందించే దాతలు వంద రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు, లేదా ఐదు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయల వరకు, లేదా వెయ్యి రూపాయల నుండి ఐదు వేల వరకు, లేదా ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయల వరకు, మరియు పదివేల రూపాయల నుండి అంతకన్నా ఎక్కువ మొత్తం అందించే దాతల యొక్క పేర్లను ఈ vivaha channel Kalyana Seva కార్యక్రమంలో విరాళం అందించిన దాతలు వారి పేర్లతో విరాళాల వివరాలను తెలియజేయడంతో పాటుగా ఎక్కువ మొత్తంలో అందించిన దాతలు వారే నేరుగా పేద అమ్మాయి వివాహ నిమిత్తం అందించే ఆర్థిక సహాయంలో పాల్గొని నేరుగా అమ్మాయి తల్లిదండ్రులకు మీరే అందించిన మొత్తం రుసుమును మీ చేతుల మీదుగా అందించే అవకాశం vivaha channel యాజమాన్యం మీకు అందిస్తోంది. ఈ కార్యక్రమంలో విరాళం అందించిన దాతలలో ఎవరైనా వివాహ ఛానల్లో సభ్యునిగా ఉన్నట్లయితే, అంటే వివాహ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే వారి విరాళ మొత్తం పదివేల రూపాయలకు తక్కువ కాకున్నట్లయితే వారి వివాహ కాలంలో అంటే రిజిస్ట్రేషన్ అయిన నాటి నుండి లేదా విరాళం అందించిన నాటి నుండి రెండు సంవత్సరాల కాలం ఉచితంగా వివాహ సంబంధాల అర్హతను కలిగి ఉంటారు. అంతేకాకుండా వారు ఉచిత వివాహ ప్రకటన కూడా పొందే అర్హతను కలిగి ఉంటారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు మీకు తోచిన విధంగా సహాయం చేయటం ద్వారా ఎంతోమంది ఈరోజు అమ్మాయి యొక్క వివాహాన్ని చేయుటలో వెనకంజ వేస్తూ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ కువైట్, ఖత్తర్, సౌదీ అరేబియా తదితర దేశాలకు పోయి ఎన్నో కష్టాలు పడి వారు కూడబెట్టిన ఆ మొత్తం రుసుముతో ఆ అమ్మాయి వివాహం చెయ్యలేక ఎన్నో ఆర్థిక సమస్యలతో ఆర్థిక బాధలను అనుభవిస్తూ ఈరోజు ఎంతోమంది మన తెలుగువారు ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఎన్నో బాధలను పడుతున్నారు. కాబట్టి అటువంటి వారికి vivaha channel Kalyana Seva అనే ఈ కార్యక్రమంతో విరాళ దాతల ఆధ్వర్యంలో చేయూత ఇచ్చే దిశగా కళ్యాణ సేవను vivaha channel చేపట్టింది. ఇందు నిమిత్తం double seven zero two six nine double four zero eight WhatsApp నెంబర్కి మీ యొక్క సమాచారాన్ని తెలియజేయడంతో పాటుగా double seven zero two six nine double four zero eight PhonePe లేదా గూగుల్ పేకి మీ యొక్క విరాళాన్ని ఇస్తూ మీ పేరును నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. మీ యొక్క పేరు vivaha channel కళ్యాణ సేవలోను మరియు వివాహ ఛానల్లోనూ విరాళ దాతల యొక్క పేర్లను ఫోటోతో సహా ప్రచురించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ తెలుగు రాష్ట్రాల్లో వారే కాక దేశ విదేశాల్లో ఉన్న ప్రతి తెలుగువారు, ఎన్ఆర్ఐలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని vivaha channel అధినేతగా, వ్యవస్థాపకులుగా ఆర్కే శ్రీనివాస్ గారు మిమ్మల్ని కోరుతున్నారు.